ఇది ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి వాళ్ళు ప్రెసిడెంట్స్. అంటే స్వచ్ఛంద సేవా సంస్థ రెడ్ క్రాస్ కూడా చాలా గొప్పగా ఒక గొప్ప వ్యక్తులు, బాధ్యత వహించే వ్యక్తులు. భారతదేశపు రాష్ట్రపతి, ఆంధ్రప్రదేశ్ వస్తే గవర్నర్ గారు. అలాంటిది జగన్, నీ వాలంటరీ వ్యవస్థకి అధిపతి ఎవడు? జగన్, నీ వాలంటరీ వ్యవస్థకి అధిపతి ఎవడు? ఫస్ట్ చెప్పు. నానక్రామ్గూడలో ఈ వాలంటీర్ వ్యవస్థ ఎక్కడుంది? మాట్లాడితే ఈ ముఖ్యమంత్రి మాట్లాడితే ఈ ముఖ్యమంత్రి నేను హైదరాబాద్లో కూర్చున్నా, హైదరాబాద్లో కూర్చున్నా అంటాడు.
విదేశాల్లో కూర్చున్న తెలుగు ప్రజలు, ఎక్కడో టీవీలో వీక్షిస్తున్న మహిళలు, పెద్దలు, పిల్లలు, ఉద్యోగం అని ఆపేసి, పని పక్కన ఆపేసి టీవీలో కూర్చొని చూస్తున్న, ఈ ఉపన్యాసాన్ని చూస్తున్న ఒక సగటు యువకుడు, తెలుగు ప్రజలు, ఎక్కడో టీవీలో వీక్షిస్తున్న మహిళలు, పెద్దలు, పిల్లలు, ఉద్యోగం అని ఆపేసి, పని పక్కన ఆపేసి టీవీలో కూర్చొని చూస్తున్న, ఈ ఉపన్యాసాన్ని చూస్తున్న ఒక సగటు యువకుడు.
ఇది ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి వాళ్ళు ప్రెసిడెంట్స్. అంటే స్వచ్ఛంద సేవా సంస్థ రెడ్ క్రాస్ కూడా చాలా గొప్పగా ఒక గొప్ప వ్యక్తులు, బాధ్యత వహించే వ్యక్తులు. భారతదేశపు రాష్ట్రపతి, ఆంధ్రప్రదేశ్ వస్తే గవర్నర్ గారు. అలాంటిది జగన్, నీ వాలంటరీ వ్యవస్థకి అధిపతి ఎవడు? జగన్, నీ వాలంటరీ వ్యవస్థకి అధిపతి ఎవడు? ఫస్ట్ చెప్పు. నానక్రామ్గూడలో ఈ వాలంటీర్ వ్యవస్థ ఎక్కడుంది? మాట్లాడితే ఈ ముఖ్యమంత్రి మాట్లాడితే ఈ ముఖ్యమంత్రి నేను హైదరాబాద్ లో కూర్చున్నా, హైదరాబాద్ లో కూర్చున్నా అంటాడు.
రక్షణ కల్పిస్తాను. అలాంటి అండగా ఉండేవాడిని తప్ప కులాన్ని చూసి కేవలం నా కులంతో నింపుకోవాలి జగన్ లాగానే ఉద్దేశం నేను లేని వాడిని. రక్షణ కల్పిస్తాను. అలాంటి అండగా ఉండేవాడిని తప్ప కులాన్ని చూసి కేవలం నా కులంతో నింపుకోవాలి జగన్ లాగానే ఉద్దేశం నేను లేని వాడిని.
ఇది ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి వాళ్ళు ప్రెసిడెంట్స్. అంటే స్వచ్ఛంద సేవా సంస్థ రెడ్ క్రాస్ కూడా చాలా గొప్పగా ఒక గొప్ప వ్యక్తులు, బాధ్యత వహించే వ్యక్తులు. భారతదేశపు రాష్ట్రపతి, ఆంధ్రప్రదేశ్ వస్తే గవర్నర్ గారు. అలాంటిది జగన్, నీ వాలంటరీ వ్యవస్థకి అధిపతి ఎవడు?
జగన్, నీ వాలంటీర్ వ్యవస్థకి అధిపతి ఎవడు? ఫస్ట్ చెప్పు. నానక్రామ్గూడలో నీ వాలంటీర్ వ్యవస్థ ఎక్కడుంది? మాట్లాడితే ఈ ముఖ్యమంత్రి మాట్లాడితే ఈ ముఖ్యమంత్రి నేను హైదరాబాద్ లో కూర్చున్నా, హైదరాబాద్ లో కూర్చున్నా అంటాడు.